చిలకలూరిపేటలో షాలేంరాజ్ అనే ఒక పాస్టరు ఆడవాళ్ళందరినీ మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ కూడా వేశ్యలు, బజారు వాళ్ళు అని పోల్చి చెప్తున్నాడు. ఈ మాట అనాలన్నా కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. షాలేంరాజు మహా అయితే ఒక యాభై ఏళ్ళు, సిక్స్టీ ఇయర్స్ ఉంటాయి ఆయనకి. అంటే ఆయన క్రిస్టియన్ లేదా వాళ్ళ మదర్ వాళ్ళు క్రిస్టియన్, కానీ వాళ్ళ అమ్మమ్మ నానమ్మ ఖచ్చితంగా హిందూసే. ఇందుట్లో నో డౌట్, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కరెక్ట్. అలాంటి వాళ్ళ అమ్మమ్మ నానమ్మ ఏ మతానికి చెందిన వాళ్ళు అంటే వాళ్ళ అమ్మమ్మ నానమ్మ కూడా పువ్వులు పెట్టుకొని ఉండుంటారుగా. అంటే పువ్వులు పెట్టుకున్న వాళ్ళ అమ్మమ్మ నానమ్మని కూడా తను వేశ్య, బజారు వాళ్ళు అని అన్నట్లేగా. ఒక ఆడదానిగా పెద్దవాళ్ళని అనడానికి నాకు చాలా బాధేస్తుంది, కానీ అనక తప్పడం లేదు. ఎందుకంటే తను మాట్లాడిన తీరు అలా ఉంది. ఒక ఆడదాన్ని మాట్లాడేటప్పుడు చూడాలి, కానీ సభ్య సమాజం తలదించుకునేలాగా ఆడవాళ్ళందరినీ కలిసి hindu సమాజం మీద ఇలా మాట్లాడతారా? అయినా హిందువులంటే ఎవరో తెలుసా నీకు? hindu టెంపుల్స్ ముందు ప్రతి ఒక్క క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ పళ్ళు పూలు ఏవో ఒకటి పూజా సామాగ్రి షాప్స్ పెట్టుకొని బ్రతుకుతూ ఉంటారు. మా hindu సమాజం అంటే పది మందిని బతికిస్తూ ఉంటుంది, నీలాగా ఎడారి మతాల్లాగా ఉండదు. ఇంకోటి ఏంటంటే భయపెడుతూ బతుకుతారు. దానికి సాక్ష్యం నేను మా అమ్మని కళ్ళారా చూశాను. ఆమె ఎంత బాధపడిందో నేను నా కళ్ళారా చూశాను. మాకేదో ఆ కరుణాకర్ అన్న ఉన్నాడు కాబట్టి ఆయన వల్ల మా అమ్మ ఏదో బయటకు వచ్చింది, కానీ లేకపోతే ఏంటి పరిస్థితి? మా అమ్మ లాంటి అమాయకులు అనేక మంది అడుక్కు తినే వాళ్ళ దగ్గర కూడా దశమ భాగాలు తీసుకునే షాలేం రాజు నువ్వు మాట్లాడేవాడివా? కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందారా నీకు? మనిషిగా బతుకుతున్నావా నువ్వు? ఆడవాళ్ళతో మాత్రం ఎప్పుడు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆడవాళ్ళందరూ ఒక్కటయ్యారనుకో నిన్ను చిత్తు చిత్తు తుక్కు తుక్కుగా రోడ్డు మీద ఊర కుక్కను కొట్టినట్టు కొడతారు. జాగ్రత్త.
వీడికి వార్నింగులతో సరిపోదు, డైరెక్ట్ కోట పడాల్సిందే. ఎప్పుడో ఒకసారి తన్నులు తింటాడు వీడు, ఆడవాళ్ళతో తన్నులు తింటాడు వీడు.